కరువులో ఉన్నానని అరువు తీసుకుంటే ఆ అరువు రేపు నీకు బరువు అయితే జీవితం కన్నీళ్ల చెరువు అవుతుంది. అందుకే ఆడంబరాలకు పోకుండా ఉన్నదానితో ఆనందంగా జీవించు. ఈ భూమిపైన నూట తొంభై ఆరు దేశాలు, ఏడు వందల ముప్పై కోట్ల జనాభా, ఆరు వేల ఐదు వందల భాషలు, నాలుగు వేల రెండు వందల మతాలు ఉన్న లోకా సమస్త సుఖినో భవంతు అని చెబుతుంది కేవలం హిందూ ధర్మం మాత్రమే. ఆడదాన్ని నగ్నంగా చూడాలని అనుకుంటాడు మొగాడు. కానీ అసలైన అందం నగ్నత్వంలో కాదు, కనిపించి కనిపించని చీరకట్టు అందాలలో, తన మాటల్లో కనిపించే నిజమైన ప్రేమలో. వంద మంది వంద రకాలుగా చెప్తారు. అవన్నీ పట్టించుకొని ప్రశాంతతను కోల్పోవద్దు. నీ అంతరాత్మ చెప్పింది చెయ్యి, ఎందుకంటే అది నిన్ను ఎప్పుడూ మోసం చెయ్యదు.